Hello guys, so ఈరోజు వచ్చేసి డే టూ వెయిట్ లాస్ అనమాట. సో డే వన్ చూసుకుంటే నిన్న మొత్తం కూడా మార్నింగ్ ఎఫ్రెష్, అలాగే hydrate and next shake, supplements, మధ్యాహ్నం మళ్ళీ ఫుడ్ అండ్ నైట్ కూడా షేక్, సప్లిమెంట్స్ తీసుకున్నాను. సో ఫుడ్ తీసుకుంటూ ఎలా మేనేజ్ చేసుకోవాలి అని కూడా మీకు నేను చూపిస్తాను మధ్యలో. సో క్యాలరీ మేనేజ్మెంట్ ఎలా మనం చేసుకోవచ్చు అని. సో ఈరోజు డే టూలో అయితే కొంచెం లేట్ అయిందనమాట లెగిసేపాటికి. సో ఎక్సర్సైజ్ అయితే ఈరోజు ఏం చేయలేదు. బట్ ఫోన్లో పెడోమీటర్ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకోండి మీరు కూడా, నేను లింక్ షేర్ చేస్తాను. సో పెడోమీటర్లో మన స్టెప్స్ అనేది కౌంట్ అవుతుంది కాబట్టి నేను ఈరోజు టెన్ కే స్టెప్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఎక్సర్సైజ్ చేయలేదు కాబట్టి. అండ్ ఈవినింగ్ కుదిరితే ఒక fifteen to twenty minutes five thirty ఆ టైంలో మళ్ళీ ఎక్సర్సైజ్ కూడా ట్రై చేస్తాను. సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ సెవెన్ అయిపోయింది లెగిసేపాటికి. సో ఈరోజు రెడీ అయిపోయి ఫస్ట్ అయితే తీసుకునేది ఎఫ్రెష్ అనమాట. అండ్ దీంట్లో నేను తీసుకున్నాను చూసారా వీడియోలో ప్రోబయోటిక్. సో ప్రోబయోటిక్ ఏంటంటే గుడ్ బ్యాక్టీరియా ఉంటాను కానీ డైజెషన్కి అండ్ అలాగే డైజెస్టివ్ ట్రాక్కి కూడా చాలా ఇంపార్టెంట్. సో దీనివల్ల కూడా వెయిట్ లాస్ అవుతారా అంటే ఏదైతే మన ప్రేగుల్లో పట్టేసిన ఫ్యాట్ ఉంటుందో దాని డైజెషన్ పరంగా మనకి బయటికి తోసేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే మనకి గుడ్ బ్యాక్టీరియా ఉండటం వల్ల ఏంటి అంటే లోపల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. సో ఎర్లీ మార్నింగ్ ఎఫ్రెష్లో ప్రోబయోటిక్ కూడా ఎప్పుడైతే తీసుకుంటామో మనకి బాడీలో చాలా చేంజెస్ కూడా జరుగుతుంది. సో ఈరోజు డే టూ ఏం చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను మొత్తం వీడియోలో చూసేద్దాము. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Thank you guys.
And next అయితే స్ట్రాబెర్రీ షేక్తో కంటిన్యూ చేశాను. సో ఓన్లీ టూ ఫిఫ్టీ క్యాలరీస్తో మాత్రమే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉంది అంటే that's only world number one breakfast Herbalife nutrition shake అనమాట. సో మనకి మంచిగా ప్రోటీన్ అండ్ అలాగే twenty one types of vitamins and minerals కూడా ఒక షేక్లోనే వస్తుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ ఎంఎల్లో, అది ఓన్లీ షేక్. అండ్ అలాగే లెవెన్కి ఫ్రూట్స్ అండ్ కొంచెం కార్న్ తీసుకున్నాను. అండ్ అలాగే వామ్ వాటర్. సో వర్క్లో ఉన్నాను కాబట్టి వర్క్లో ఉన్నా కానీ వాటర్ అండ్ ఫుడ్ తినేదానికి అయితే టైం ఖచ్చితంగా పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఇది తెలియకే ఇంకా ఓవర్ వెయిట్ అయితే అయిపోతున్నారు. అండ్ అలాగే మధ్యాహ్నం వచ్చేసిన తర్వాత సో ఈరోజు ఫుడ్ ప్లేట్ అయితే చికెన్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని జస్ట్ బాయిల్ చేసి లైట్గా ఫ్రై లాగా చేసేసుకొని తింటాం. సో దీంట్లో ఓట్స్ కిచిడి ఉంది అండ్ అలాగే రైతా ఉంది అండ్ అలాగే క్యారెట్ సాలడ్ అండ్ అలాగే two eggs, brown rice, chicken. So ఇది టుడే ఫుడ్ ప్లేట్ అనమాట. అండ్ అలాగే ఈవినింగ్ మళ్ళీ ఫోర్కి మళ్ళీ ఎఫ్రెష్ తీసుకోవాలి. అండ్ అలాగే సెకండ్ డే వెయిట్ వచ్చేసి సిక్స్టీ వన్ పాయింట్ సిక్స్ అనమాట. అంటే ఎస్టర్డే టు టుడే వచ్చేసి two hundred grams weight loss అయితే అయ్యాను. సో ఎందుకు ఎలా అంటే కరెక్ట్ ఎక్సర్సైజ్ అండ్ అలాగే వాటర్ కరెక్ట్గా తీసుకున్నా, ఫుడ్ కరెక్ట్గా తీసుకున్నా. అండ్ అలాగే ఈవినింగ్ మళ్ళీ డిన్నర్ షేక్ వచ్చేపాటికి సేమ్ షేక్ తీసుకున్నాను.
సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సో షేక్సే టూ టైమ్స్ తీసుకుంటే ఏం కాదా, నీరసం రాదా, ఇలా చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. సో మనకి దీంట్లో లెస్ క్యాలరీస్ ఉండటం వల్ల ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే ప్రోటీన్ ఉండటం వల్ల ఏంటంటే మజిల్ బిల్డింగ్కి అండ్ అలాగే డే అంతా యాక్టివ్గా ఉండటానికి సోయా ప్రోటీన్ కాబట్టి చాలా హెల్ప్ అవుతుంది. సో దీంట్లో ఎఫ్ వన్లో మనకి నైన్ ఫ్లేవర్స్ ఉంటాయి. అలాగే ప్రోటీన్ ఒకటి, షేక్ మేట్ అంటే మిల్క్కి రీప్లేస్మెంట్లో కూడా మనకి ఇంకా హై ప్రోటీన్ అంటే ten grams of protein in one స్కూప్లోనే వస్తుంది షేక్ మేట్లో. సో ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోవటం వల్ల ఏంటంటే లో క్యాలరీ ఫుడ్ అవటం వల్ల అండ్ అలాగే మధ్యాహ్నం ఫుడ్ ప్లేట్ అయితే థౌజండ్ క్యాలరీస్ వరకు వస్తుంది. యాజ్ నా బిఎంఐ పరంగా ఏంటి అంటే నా హైట్కి నా వెయిట్కి నేను per day fourteen hundred calories వరకు తీసుకోవచ్చు. సో మధ్యాహ్నం ఫుడ్ ప్లేట్లో ఒక థౌజండ్ థౌజండ్ బిలోలోకి వెళ్ళినా కానీ మార్నింగ్ ఒక టూ ట్వంటీ అలాగే ఈవినింగ్ ఒక టూ ట్వంటీ షేక్లో వెళ్తుంది. అండ్ అలాగే ఎఫ్రెష్లో ఒక ఫోర్ గ్రామ్స్. సో ఇలా మొత్తం మేనేజ్ చేసుకుంటున్నాను కాబట్టి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. సో బయట ఏంటి అంటే చాలామంది మార్నింగ్ వాకింగ్, జిమ్ అన్నీ చేస్తారు. బట్ వెళ్ళి అగైన్ అదే టీ అదే టిఫిన్ తినడం వల్ల ఏంటి అంటే వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవ్వదు. ఎంతైతే క్యాలరీస్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారో అంతే క్యాలరీస్ రిటర్న్లో ఇవ్వటం వల్ల వెయిట్ ఫ్యాట్ అలాగే స్టోర్ అయి ఉంటుంది. సో మనం ఎప్పుడైనా వెయిట్ లాస్ అయ్యేటప్పుడు ఎంతైతే ఇంటేక్ ఇస్తున్నామో దానికి డబల్ అవుట్టేక్ ఎప్పుడైతే ఇస్తామో అంటే ఎనర్జీ రూపంలో అప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో నేను ఈరోజు ఏం వర్కౌట్ చేయలేదు కాబట్టి టెన్ కే స్టెప్స్ అయితే నియర్లీ చేశాను. వాకింగ్కి వెళ్ళాను ఒక వన్ అవర్. అండ్ అలాగే నైట్ మళ్ళీ నైట్ వర్క్స్ తీసుకుని మంచిగా పడుకోవడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి మళ్ళీ నైట్ వర్క్స్ తాగేసాను. సో ఇది వెయిట్ లాస్ ఛాలెంజ్కి ఇట్లా మనం ఎప్పుడైతే డైట్ మేనేజ్మెంట్ కంట్రోల్ చేసుకుంటామో దానివల్లే వెయిట్ లాస్ అనేది అవటానికి హెల్ప్ అవుతుంది. సో హెర్బల్ లైఫ్ సేఫ్ అయినా కాదా అని చాలామంది అడుగుతారు. సో నేను మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్లో మొత్తం అన్నీ ఇంక్లూడ్ చేస్తాను, హెర్బల్ లైఫ్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా. సో నేను యాక్టివ్గా హెల్తీగా ఉండటానికైతే చాలా హెల్ప్ అవుతుంది. సో దానికి కరెక్ట్గా కోచ్ అండ్ గైడెన్స్ అయితే ఉండాలి. ఎందుకు అంటే ఎప్పుడైతే మన కోచ్ మనతో ఉంటారో సో వెయిట్ లాస్ క్రమంలో కానివ్వండి ప్రతిదీ గైడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఆ గైడెన్స్ లేక బయట చాలామందికి డౌట్ ఉంటుంది. సో డౌట్ ఏం పడద్దు, Herbalife is always safe. Thank you guys and do subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.